ప్రశాంత్ కిషోర్ చేసిన వ్యాఖ్యలను సీరియస్గా తీసుకుంది వైసీపీ. ఐప్యాక్ టీం ఇప్పటికీ వైసీపీ కోసం పనిచేస్తుంది. అయితే ఐప్యాక్ నుంచి ప్రశాంత్ కిషోర్ బయటకు వచ్చేశారు అంటారు. కానీ ఐప్యాక్ టీంలో ఇంకా కొంతమంది ప్రశాంత్ కిషోర్ అనుచరులు ఉన్నారు అనేది ఇప్పుడు ప్రధానంగా వైసీపీ అనుమానిస్తోంది. అందుకే ఆ ఐప్యాక్ టీంకి సంబంధించి ఎవరైనా కొంతమంది ఇక్కడ ఏం జరుగుతుంది, ఐప్యాక్ చేస్తున్న సర్వేలను అలాగే ప్రజల అభిప్రాయాలను ప్రశాంత్ కిషోర్కి లీక్ చేశారా, అందుకే ఆయన ఆ తరహా వ్యాఖ్యలు చేశారా అనేది ఇప్పుడు ఒక అభిప్రాయాలు అయితే, అంటే ఆ ఐప్యాక్ టీంకి సంబంధించిన వాళ్ళ మీద ఒక నిఘా అయితే పెట్టిందంట వైఎస్ఆర్సీపీ. అయితే వాళ్ళు ఎవరు అనేది కనుక పట్టుకుంటే ఖచ్చితంగా ఆ టీం మీద ఎవరైతే ఇన్ఫర్మేషన్ని అక్కడికి ఆయన దగ్గరికి పంపించారో ప్రశాంత్ కిషోర్ దగ్గరికి, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా సిద్ధమవుతుందంట. ఈ విషయం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళిందంటే, ఎందుకంటే ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇవ్వడం, సంక్షేమ విషయాలు ఈ ఉచితాలు విషయంలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాదు అని చెప్పిన నేపథ్యంలో వైసీపీ కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. వాస్తవానికి ప్రశాంత్ కిషోర్ ఒకప్పుడు మంచి స్నేహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి. కాకపోతే ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేయడం ఒక ఎన్నికల వ్యూహకర్తగా గతంలో 2019 ఎన్నికలకు ముందు ఆయనతోనే పనిచేశారు, ఆయన వెంట తిరిగారు. కానీ ఇప్పుడు గత కొద్ది రోజులుగా ఆయన ఐప్యాక్లో లేరు అని అంటారు. కానీ ఐప్యాక్లో ఆయన సన్నిహితులు ఉన్నారు, ఆయన అనుచరులు ఉన్నారు. అందుకే ఇక్కడి నుంచి డాటా లీక్ అవుతుంది అనేది, ఈ లీక్స్ అనేది వాస్తవం అయితే ఖచ్చితంగా ఐప్యాక్ టీం మీద కేసులు పెట్టే ఆలోచన చేస్తుందట వైసీపీ. మరి ఈ కథ ఎంతవరకు వెళ్తుందో చూద్దాం.